హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర బొమ్మ కాళ్ళు చేతులు విరిచేస్తూ ఉంటే కన ఇక గోరింటాకు పిన్ని అపూర్వని కుమ్మేస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వకి కోపం వచ్చి పిన్ని నిన్ను ఇలా కాదు అని చెప్పేసి ఒక బెడ్షీట్ తీసుకొని గోరింటాకు పిన్ని కాళ్ళు చేతులు అన్నింటినీ కూడా మొత్తాన్ని ఒక మూటలాగా కట్టేసి ఒక సోఫాలో పడుకోబెట్టేసి, ఇదిగో నువ్వు ఇక్కడే ఉండు పిన్ని, అప్పుడే నాకు క్షేమం, అప్పుడే జాగ్రత్తగా నేను ప్రశాంతంగా నిద్రపోగలను అని చెప్పేసి ఇక అపూర్వ పడుకుంటుంది. ఇక నక్షత్ర అయితే కన్నా ఏంటి నేను ఇన్ని చేస్తున్నా కూడా ఈ చెర్రీ గడికి ఏం కాలేదు అని చెప్పేసి ఇక మంత్రగాడైన పోతురాజుకి ఫోన్ చేస్తుంది. అమ్మ నేను చాలా పెద్దగా పూజ చేసి మరి నీకు ఆ నిమ్మకాయలు ఇచ్చాను, ఖచ్చితంగా నేను మంత్రించినట్టు జరిగి తీరాల్సిందే, నువ్వు అలా జరగట్లేదు అని అంటున్నావు అంటే అతగాడు కాళ్ళకి చేతులకి ఏదైనా తాయెత్తు కట్టుకున్నాడేమో చూడు అని చెప్పేసి మంత్రగాడు చెప్పగానే ఇక నక్షత్ర అయితే గన చెర్రీ దగ్గరికి వెళ్ళి మెడలో కాళ్ళు చేతులు అలా మొత్తాన్ని కూడా చెక్ చేస్తుంది. ఎక్కడా కూడా తాయెత్తు లేకపోవడంతో మళ్ళీ మంత్రించిన ఆ మంత్రగాడికి ఫోన్ చేసి వాడు ఏం తాయెత్తు కట్టుకోలేదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అయితే మొలతాడుకు చెక్ చేసావా అని చెప్పేసి మంత్రగాడు అడగగానే లేదు మొలతాడుకు చెక్ చేయలేదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అయితే అది కూడా చెక్ చేసి నాకు ఫోన్ చేయమ్మా అని చెప్పేసి మంత్రగాడు అంటాడు. తర్వాత ఏమో ఇక శారద మహాభారతం చదువుతూ ఉంటే కన్నా ఇక భూమి కింద కూర్చొని ఎంతో శ్రద్ధగా వింటూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న గగన్ అయితే కన్నా అదేంటి అమ్మ చదువుతుంటే ఈ భూమి వింటుంది అని చెప్పేసి ఇక తన మనసులో అనుకుంటూ ఏ భూమి అని చెప్పేసి ఇక మెల్లగా ఈలలు వేస్తూ ఇలా చూడు అని చెప్పేసి గగన్ సైకిల్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే గగన్ వైపు చూస్తూ ఫ్లయింగ్ కిస్ ఇస్తూ ఏంటి అని చెప్పేసి మెల్లిగా ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటుంది. అదేంటి నువ్వు చదివితే మా అమ్మ వినాలి, మా అమ్మకి అసలే ఆరోగ్యం బాగాలేదు, మా అమ్మ చదువుతుంటే నువ్వు వింటున్నావేంటి అని చెప్పేసి గగను సైగల ద్వారా అంటాడు. పో బావా అన్నట్టుగా ఇక భూమి అయితే గన మహాభారతాన్ని వింటూ ఉంటుంది. అయితే గగను మళ్ళీ సైగలు చేస్తూ ఉంటాడు. నువ్వు చదువు మా అమ్మ కాదు అని చెప్పేసి గగన్ చెప్తూ ఉంటే కన్నా అత్తయ్య మీరు చదువుతూ ఉంటే కన్నా నేను సరిగ్గా ఫోకస్ పెట్టి వినలేకపోతున్నాను అత్తయ్య, ఒకసారి అటు చూడండి అత్తయ్య, మీ అబ్బాయి నన్ను రమ్మని సైగలు చేస్తూ తొందర పెడుతున్నాడు అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ని శారద దగ్గర ఇరికించేస్తుంది. దాంతో శారద రే గగన్ ఇలా రా అని చెప్పేసి పిలుస్తూ ఉంటే కన్నా అమ్మ నేను ఫోన్ మాట్లాడుతున్నా అని చెప్పేసి గగన్ నటిస్తూ ఉంటాడు. రే ఇలా రమ్మని చెప్తున్నాను కదా అని చెప్పేసి శారద పిలుస్తుంది. అమ్మ ఏంటో చెప్పు నేను ఫోన్ మాట్లాడుతున్నా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే కన్నా ఏంట్రా సైగలు, భూమిని రమ్మని చెప్పి ఎందుకు అలా సైగలు చేస్తున్నావు అని చెప్పేసి శారద గగన్ని అడుగుతూ ఉంటే అయ్యో అమ్మ ఇది ఏం చెప్పి అమ్మ దగ్గర నన్ను ఇరికించేసిందో నాకేం అర్థం కావడం లేదే, నేను నువ్వు చదువు మా అమ్మ వింటుంది అని చెప్పేసి అన్నాను అని చెప్పేసి ఇక గగన్ అంతే అమ్మ అంతే అని చెప్పేసి అంటూ ఉంటే కన్నా రే నేను నీకు ఎలా కనిపిస్తున్నాను, నువ్వేం చెప్తే అది నమ్మేస్తాను అని అనుకుంటున్నావా, అసలు మీ ఇద్దరికి పెళ్ళి కాలేదు అనే మాట నువ్వు ఇంకొకసారి మాట్లాడద్దు అని చెప్పేసి శారద అంటుంది. ఏంట్రా ముహూర్తం పెట్టే వరకు కూడా ఆగలేరా, త్వరలోనే ముహూర్తం పెట్టిస్తానులే మీ ఇద్దరు కలవడానికి అని చెప్పేసి శారద అంటూ ఉంటే అమ్మా మాకు ఇంకా పెళ్ళి కాలేదు అని చెప్పి నేను ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నమ్మవేంటి, మాకు ఇంకా పెళ్ళి కాలేదు అని చెప్పేసి గగన్ అంటాడు. సరేలేరా అన్నీ చూస్తున్నాను కదా, ఇంకేంటి నమ్మేది, త్వరలోనే ముహూర్తం పెట్టిస్తానులే, భూమి రేపు చదువుకుందాంలే అమ్మా, ఇక నువ్వు వెళ్ళు అని చెప్పేసి శారద అంటుంది. అయ్యో అని చెప్పేసి ఇక గగను తల పట్టుకొని వెళ్తూ ఉంటే కన్నా ఇక భూమి అయితే గగన్ని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక నక్షత్ర చెర్రీ మొలతాన్ని పరీక్షిస్తూ ఉంటే ఇక చెర్రీకి మెలకు వచ్చి, ఏ నక్షత్ర నీకేమైనా కావాలి అంటే కన్నా నన్ను అడగచ్చు కదా, నేను ఇచ్చేస్తాను, అంతేకాని ఇలా చేస్తున్నావేంటి అని చెప్పేసి ఇక చెర్రీ అంటూ ఉంటే కన్నా, రే చెర్రీగా నువ్వు ఏదో అనుకొని ఏదో మాట్లాడుతున్నావురా, నేను నీ మొలతాడికి తాయెత్తు ఉందో లేదో అని చెప్పి చెక్ చేస్తున్నాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. లేదులే నక్షత్ర, నువ్వు అడగలేక పెట్టరాని చోట చెయ్యి పెడుతున్నావు అని చెప్పేసి చెర్రీ అంటాడు. రే నేను పూజలు చేసి నిన్ను చంపడానికి ప్లాన్ చేశాను, కానీ నీ మొలతాడికి తాయెత్తు ఉందేమో అని చూస్తున్నాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అయ్యి దొంగ అని చెప్పేసి ఇక చెర్రీ నక్షత్రాన్ని పట్టుకొని హగ్ చేసుకోబోతూ ఉంటే కన్నా, చీ పోరా, నేను త్వరలోనే పూజలు చేసి నిన్ను చంపేస్తాను చూస్తూ ఉండు అని చెప్పేసి నక్షత్ర చెప్పడంతో ఇక చెర్రీ అయితే కన్నా షాకింగ్గా వింటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక శారదని షూట్ చేసిన రౌడీ అయితే కన్నా ఒక షాప్ దగ్గర తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు కనపడక చాలా రోజులైంది అని చెప్పేసి అతని ఫ్రెండ్ అడుగుతూ ఉంటే కన్నా, రే నేను అండర్ గ్రౌండ్లోకి వెళ్ళాను లేరా, ఇంతకీ మాల్ తీసుకొచ్చావా అని చెప్పేసి ఆ రౌడీ అడుగుతూ ఉంటే కన్నా, నువ్వు కనపడడం లేదు కదా అందుకే నేను ఎక్కువగా తీసుకురావడం లేదు అని చెప్పేసి అతనైతే కన్నా, సర్లేరా ఇప్పుడైతే ప్రస్తుతానికి నా దగ్గర ఒకటి ఉంది ఇచ్చేనా అని చెప్పేసి ఇక అతనైతే కన్నా ఎవరు చూడకుండా ఆ మాల్ తీసుకొని తన ప్యాకెట్లో పెట్టేసుకుంటాడు. తర్వాత ఏమో ఇక భూమి గగన్ అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. బావా చూసావా అందరూ భార్యలు భర్తలతో ఎలా మార్కెట్కి వచ్చారో, కానీ బరువులు మాత్రం అందరు భర్తలు మాత్రమే మోస్తున్నారు, కానీ నేనేమో ఈ కూరగాయలు మొయ్యలేకపోతున్నాను బావా, బావా నువ్వు కాస్త మొయ్యి బావా అని చెప్పేసి ఇక భూమి అయితే కన్నా గగన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏయ్ ఇలాంటి పనికి మాలిన ఆలోచనలు నీకు బాగానే వస్తాయి, కానీ నేను మాత్రం ఆ కూరగాయల బ్యాగ్ మొయ్యను, నువ్వే మోసుకుంటూరా అని చెప్పేసి గగన్ అంటాడు. అది కాదు బావా, అత్తయ్య కోసం ఫ్రూట్స్ అవి తీసుకున్నాం కదా, నువ్వు మొయ్యాలి కదా అని చెప్పేసి భూమి చెప్తున్నా కూడా ఇక గగన్ అయితే ముందు నువ్వు త్వరగా నడు, మనం ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇక గగన్ అయితే ఫోన్ చూసుకుంటూ అలా ముందు నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక భూమి కూడా గగన్ వెనకాలే అటుగా వెళ్తూ ఉంటే కన్నా ఇక భూమి ఆ రౌడీ చేతికున్న పచ్చబొట్టుని కనిపెట్టేసి బావా అటు చూడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. రా భూమి ఆఫీస్కి టైం అవుతుంది కదా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. బావా శారద అత్తయ్యని షూట్ చేసిన వాడు వాడే బావా అని చెప్పేసి భూమి చూపించగానే రై ఆగరా అని చెప్పేసి ఇక గగను కేకలు వేస్తూ ఉంటాడు. ఇక గగన్ని భూమిని చూసి ఆ రౌడీ పరుగులు పెట్టి పారిపోతూ ఉంటాడు. ఇక గగన్ అయితే గన రే మా అమ్మని షూట్ చేయమని చెప్పి ఎవరు చెప్పారా, ఎవరు చెప్తే నువ్వు ఈ పని చేసావు చెప్పరా అని చెప్పేసి ఆ రౌడీని పట్టుకుని చితక్ కొడుతూ ఉంటాడు. అయ్యో సార్, ఎవరు సార్ మీరు, ఎందుకు నన్ను ఇలా కొడుతున్నారు, నేను ఎవరినో అనుకుని మీరు నన్ను కొడుతున్నారు సార్, ప్లీజ్ సార్ మీరు తప్పుగా అనుకుంటున్నారు, నన్ను వదిలేయండి అని చెప్పేసి ఆ రౌడీ అంటూ ఉంటే గన రే మరి నువ్వెందుకురా నన్ను చూసి పారిపోయావు, నువ్వే మా అమ్మని షూట్ చేసిన వాడివి అని నాకు తెలుసురా, మర్యాదగా నీ వెనకుండి ఇదంతా చేయించింది ఎవరో చెప్తావా లేదా అని చెప్పేసి ఇక గగను ఆ రౌడీని చితక్ కొడుతూ ఉంటే కన్నా అప్పుడే అక్కడికి వచ్చిన సూర్య, రే గగన్ ఎందుకు అతన్ని అంతలా కొడుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. వీడు మా అమ్మని షూట్ చేశాడు, వీడిని అసలు వదలకూడదు అని చెప్పేసి ఇక గగను ఆ రౌడీని కొడుతూ ఉంటే, ఏ మిస్టర్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి సూర్య అడుగుతాడు. సార్ నేను ఎంత చెప్తున్నా కూడా వినడం లేదు సార్, ఎవరో అనుకుని నన్ను కొడుతున్నారు సార్ అని చెప్పేసి ఇక ఆ రౌడీ అంటాడు. చూడు మిస్టర్, ఇక్కడ మీరు కొడుతూ ఉంటే కన్నా మేమెందుకు ఉండేది, కొట్టకండి అని చెప్పేసి సూర్య అంటాడు. లేదు మీరైతే కన్నా ఇంకా మా అమ్మని చంపేయాలని చూసిన వాళ్ళని ఎందుకు పట్టుకోలేదు అని చెప్పేసి ఇక గగన్ అయితే కన్నా వాడిని కుమ్మేస్తూ ఉంటే కన్నా సూర్య అడ్డేస్తాడు. ఇక దాంతో గగను ఆ రౌడీని కొట్టబోతూ సూర్య చెంప పగలగొట్టేస్తాడు. దాంతో సూర్యకి కోపం వచ్చి నన్నే కొడతావా అని చెప్పేసి అంటూ ఉంటే గన, సార్ ముందు వాడు పారిపోతున్నాడు సార్, వాడిని పట్టుకోండి అని చెప్పేసి గగన్ అంటాడు. నన్నే కొట్టావు కదా, నన్నే కొడతావా అని చెప్పేసి ఇక సూర్య గగన్ చెంపలు పగల కొడుతూ ఉంటే గన, సార్ నేను చెప్పేది వినండి సార్, వాడు పారిపోతున్నాడు, పారిపోతున్న వాడిని చూపించి గగన్ చెప్తున్నా కూడా ఇక సూర్య అయితే కన అస్సలు వినిపించుకోకుండా గగన్ని చెంపలకేసి అలా కొడుతూనే ఉంటాడు. అయ్యో సార్ మా బావని కొట్టకండి సార్ అని చెప్పేసి ఇక భూమి కూడా అడ్డుపడుతూ ఉంటుంది. ఇక గగన్ని కూడా ఓర్పు నశించిపోయి మళ్ళీ సూర్య చెంప పగల కొట్టేసి ఇక చేతిని అడ్డు పట్టుకుంటాడు. అయినా కూడా సూర్య గగన్ని మళ్ళీ కొట్టబోతూ ఉంటే కన్నా ఈసారి గగను సూర్యని గట్టిగా తోసి పడేస్తాడు. ఇక అక్కడ పెట్రోల్ క్యాన్లు అన్నీ ఉంటాయి, దాటిపైన సూర్య పడిపోతాడు. ఇక దాంతో సూర్య అహం దెబ్బతిని నన్నే కొడతావా, పోలీసులతోనే పెట్టుకుంటావా అని చెప్పేసి ఇక సూర్య ఇంకా రెచ్చిపోతూ ఉంటాడు. అయ్యో బావా ఎందుకు బావా పోలీసులతో గొడవ పెట్టుకోవడం అని చెప్పేసి ఇక భూమి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఈసారి సూర్య అయితే కన్నా రే అంటూ గగన్ గుండెలపైన కాలుతో తంతాడు. దాంతో గగను కింద పడిపోతాడు. అలా కింద పడిపోయిన గగన్ని సూర్య అస్సలు వదలకుండా కాలుతో తంతూనే అలా మళ్ళీ గుండెలపైన గట్టిగా బలంగా తన్నబోతూ ఈసారి ఆగిపోతాడు. రే పోలీసులతోనే పెట్టుకున్నావు కదా, పోలీసులతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఈసారి నేను నీకు చూపిస్తాను అని చెప్పేసి ఇక సూర్య వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అయ్యో బావా ఎందుకు బావా పోలీసులతో పెట్టుకున్నావు అని చెప్పేసి భూమి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక నక్షత్ర బయట కుర్చీ వేసుకొని కూర్చొని ఉంటే కన్నా, ఇదిగో నక్షత్ర నీకు ఇష్టమైన కాఫీ తీసుకొచ్చాను తాగు అని చెప్పేసి మీరా ఎంతో ప్రేమగా ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న శరత్చంద్ర, ఏంటి నక్షత్ర మీ అత్తగారి చేత నువ్వు అలా సేవలు చేయించుకుంటున్నావు, నువ్వే కదా మీ అత్తగారికి కాఫీ ఇవ్వాల్సింది అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే కన్నా, అయ్యో అన్నయ్య నేను నక్షత్రాన్ని చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేశాను, నక్షత్ర నాకేం సేవలు చేయాల్సిన పని లేదన్నయ్య, నేనే ఎప్పుడు నక్షత్రకి సేవలు చేస్తాను అని చెప్పేసి మీరా అంటుంది. అయ్యో మీరా నీ అమాయకత్వాన్ని మంచితనాన్ని చూసి ఏమనాలో నాకేం అర్థం కావడం లేదమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ నక్షత్ర దగ్గరకు వచ్చి, నక్షత్ర రాత్రి వాడికి చుక్కలు చూపించావా, బాగా ఏడిపించావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే కన్నా, లేదు మమ్మీ నేను ఎంత ట్రై చేసినా కూడా వాడిలో కొంచెం కూడా చలనం లేదు అని చెప్పేసి నక్షత్ర చెప్తూ ఉంటుంది.
మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.